ఇరవయవ శతాబ్దం ఇరవై మూడవ సంవత్సరం కూడా దాదాపు చివరికి వచ్చింది. రోజులు గడిచిపోతున్నాయి. కాలం నీకోసం ఆగదు, నువ్వు కాలం వెంట పరిగెత్తాలి అన్నట్టుగా ఈ ఇరవై మూడవ సంవత్సరం అప్పుడే చివరి దశకు చేరుకుంది. దీన్ని మనం ప్రపంచమంతటా కృతజ్ఞత రోజుగా, thanks giving day అన్నట్టుగా జరుపుకుంటాం. ఈ ఇరవై మూడవ సంవత్సరంలో దేవుడు మనకు ఏమేమి చేశారు అని మనం ఆలోచించుకొని కాసేపు గుర్తుకు తెచ్చుకుంటే ప్రియమైన సోదరులారా, లెక్కలేననివిగా ఉన్నాయి. కొన్నిటి నువ్వు వెంటనే గుర్తించుకుంటావు, మరి కొన్ని నీకు స్మరణకు రాకపోవచ్చు. అన్నంత మాత్రం అవి జరగలేదు అని మాత్రం చెప్పలేవు, నీ గుర్తుకు రావట్లేవు అంతే. కానీ నీవు నిజంగా ఒకరోజు కాసేపు కూర్చొని బేరీజు వేసుకుంటే, ఒకసారి పరిశీలించుకుంటే దేవుడు చేసిన మేలులు ఎన్నో ఉన్నాయని ఈ చివరి రోజు మనకు తెలియజేస్తుంది. అందుకనే దీన్ని మనం కృతజ్ఞతా రోజుగా భావించుకుంటాం ఈ చివరి రోజు. కొంతమంది బోన్ ఫైర్ వేస్తుంటారు. ఏమిటి ఈ సంవత్సరానికి మనం సేకరించినవి ఉపయోగపడవంటే ఒక కుప్ప వేసి కాస్త మంట పెట్టి దాని చుట్టూ కాస్త డాన్సులు వేస్తూ నూతన సంవత్సరాన్ని మనం ఆహ్వానించుకుంటాం. ఇవన్నీ వాళ్ళ వాళ్ళ సంస్కృతులను బట్టి జరుగుతూ ఉంటాయి. అది మనకు అంత ప్రాముఖ్యం కాకపోవచ్చు. కానీ ఈ చివరి రోజున తిరుకుటుంబంగా మనం జరుపుకోవటం, పండుగను జరుపుకోవటం అనేది చాలా ముఖ్యం. జోజప్ప గారు, మరియమ్మ గారు, బాలయేసు, ఈ ముగ్గురు కలిసి ఒక కుటుంబంగా తయారయ్యారు. ఆలు మొగలంటే భార్యాభర్తలు, కానీ ఒక బిడ్డో ఒక కుమారుడు ఉంటే అది కుటుంబం అయిపోతుంది. అందుకనే వాటికన్ ద్వితీయ వాటికన్ మహాసభలో ఒక మాట అన్నారు, ప్రతి కుటుంబం ఒక చిన్నపాటి శ్రీసభ అని, దేవుని రాజ్యము అని. ఆ తిరుకుటుంబము లేదా ఆ పవిత్ర కుటుంబం ఎలాంటిదో అని తెలుసుకోవడానికి ఆ మూడు వ్యక్తిత్వాల్ని మనం అధ్యయనం చేసుకోవచ్చు. మరియమ్మ ఏ విధంగా స్పందించింది, ఏ విధంగా జీవించింది, ఎటువంటి విలువలతోటి ఆ తల్లి మనకు ఒక ఆదర్శప్రాయురాలుగా ఉంటుంది అనేది. అలానే జోజప్ప గారిని కూడా తీసుకుంటే అతను కూడా నీతిమంతుడని, దేవుడికి భయపడేవాడని, దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడని, దేవుడు చెప్పిన దానిని అంగీకరిస్తాడని, ఇలాంటి మనకు ఎన్నో మనం లక్షణాలను మనం చూపించవచ్చు. మరి యేసు ప్రభు దగ్గరకు వస్తే ఆయన ఎలా పెరిగాడు అనే దానికి లూకా సువార్తలో రెండవ అధ్యాయంలో ఆ నల ముప్పై తొమ్మిది ముఖ్యంగా నలభై వచనంలో మంచి చక్కటి విషయాన్ని చెప్తారు. ఏమంటారు తెలుసా? దృఢకాయుడై దేవుని అనుగ్రహముతో ప్రజల ఆదరాభిమానాలను పొందుతూ తన వ్యక్తిత్వాన్ని మలుచుకుంటూ అది దేవుని చిత్త ప్రకారం జరుగుతుందా లేదా అని బేరీజు వేసుకుంటూ యూదయ మతంలో ఉండే ఆచారాలను నియమాలను పఠిస్తూ వాటిని అర్థం చేసుకుంటూ ఒక మంచి యూదయ విశ్వాసంలో జీవిస్తూ ఆ బిడ్డ పెరిగాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, చూడండి, ఈ తిరు కుటుంబం, ఈ పవిత్ర కుటుంబం ఎంత ఆదర్శవంతమైన కుటుంబం అయిందో మనం తెలుసుకోవచ్చు. వాళ్లకు ఆటంకాలు లేవని కానీ, ఒడిదుడుకులు లేవని కానీ, వాళ్లకు కష్టాలు రాలేదని మాత్రం మనం ఎప్పుడు చెప్పలేం. ఆ చిన్నారి బాలయేసును లాగానే ఆ మగపిల్లలందరినీ చంపబోతున్నారు అంటే యోసేపు మరియమ్మను తీసుకొని గాడిదనెక్కి ఆయన ఐగుప్తు దేశానికి పలాయనం చిత్తగించాడు. నీ బిడ్డ హృదయంలో ఒక కత్తి దూసుకొని పోతుంది అన్నప్పుడు ఆ మరియ తల్లి ఎంతగా విలపించిందో అర్థమైపోతుంది. ఈయన లోకరక్షకుడు, లోకానికి ప్రజలందరికీ వెలుగై ఉంటాడు అని చెప్పినప్పుడు ఆనందించిన సంతోషించిన ఆ పుణ్య దంపతులు ఆయన నిజంగా శిలువ మరణం పొందుతున్నప్పుడు పొందిన ఆ బాధలను చూసి విలపించారు. నా కుమారుడికి గతెందుకు పట్టాలి అని అనుకున్నా దేవుని చిత్తమే ముఖ్యం కాబట్టి దేవుని చిత్తాన్ని నిర్వర్తించడానికే నేను వాళ్ళకి సహకరిస్తాను అన్నట్టుగా ఆ తల్లి మరియ తల్లి ప్రవర్తించింది. అంతేకాదు, ఆ బిడ్డ తన కుమారుడు చనిపోయిన తర్వాత కూడా తన శిష్యులను, ఆయన శిష్యుల వెంట ఆ తల్లి ఉంది. వాళ్ళు భయంతో వణికి వణికిపోతూ ఉంటే శుభం, శాంతి కలుగునుగాక అని ఆ తల్లి వాళ్ళ మధ్యలో కూర్చోంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, తిరుకుటుంబం అనగానే ఎక్కడో ఆకాశం నుంచి ఊడిపడింది కాదు. మన మధ్యలోనే మన కుటుంబాలను కనుక తీసుకుంటే మనం కూడా అంతటి పవిత్రమైన జీవితాన్ని మన వాస్తవిక జీవితంలో, నిజ జీవితంలో దాన్ని ప్రదర్శించుకుంటూ పోతూ ఉంటే మనం దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుతాం.
మనమే దేవుని రాజ్యంగా తయారవుతాం. కాబట్టి పరలోక రాజ్యము సమీపించింది అంటే మన కుటుంబంలో అది అప్పటికే తిష్ట వేసింది అని మనం తెలుసుకోగలుగుతాం, చెప్పగలుగుతాం. అదే మనకు కావాల్సింది తిరుకుటుంబం నాడు. దానికి క్రీస్తు బోధలు ఉన్నాయి, క్రీస్తు సందేశాలు ఉన్నాయి, క్రీస్తు స్వస్థతలు ఉన్నాయి, క్రీస్తు ఉపమానాలు ఉన్నాయి. వాటికి మించి ఆయన జీవితమే ఉంది. అదే మనకు ఒక ఆదర్శప్రాయంగా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ ఈ సంవత్సరానికి, ఈ ఇరవై మూడో సంవత్సరానికి మనం టాటా బై బై చెబుతూ రాబోయే ఆ నవ వసంతం దానికి శుభ ఆహ్వానాన్ని పలుకుతూ మనం నూతన సంవత్సరంలో ఆశాజనకంగా విశ్వాసంతో, నమ్మకంతో దేవుడు మనం చేయి విడవనాడరు అని, ఆయన ప్రణాళిక నా జీవితంలో నెరవేరబోతుంది అని మనం ప్రార్థించుకుంటూ ఆ ప్రభుకి మనల్ని మనం అర్పించుకుందాం. ఆ నూతన సంవత్సరాన్ని మనం ఆహ్వానించుకుందాం. Happy new year to all of you. God bless you.